పెదనాన్న, మన వీడియో ఎంతమంది చూసారు అనుకుంటున్నావు?
ఏ నాకైతే తెలియదయ్యా, సుమారుగా 200 మంది అయితే నన్ను అయితే అడిగారు, ఎందుకు వేసిన ఈ పత్తి అన్న అడిగారు. అడిగితే కొంగలు రాకుండా వేసిన, ఇంకా కాయలు పోకుండా నాకైతే సేఫ్టీ అయింది, తెల్ల కొంగ రాకుండా.
కామెంట్లో అడిగేది ఏంటంటే మనోళ్ళు ఈ పత్తి వేయటం వల్ల పురుగులు తినే కొంగలు పురుగులు తింటాయిగా, అవి తినకుండా అవుతుందిగా, మరి దాన్ని
అయితే దానికి దమ్ము చేసినప్పుడు తిన్నా ఏం కాదు, మనం కరిగడి చేసేటప్పుడు. నాటు పెట్టిన తర్వాత నీకు పురుగులు ఏమని వస్తాయి, ఎర్రలు కొద్ది పారకలాడతాయి భూమి మీద.
అవును అవును.
ఆ ఎర్రలు తింటే మనకి సారాయం ఏమున్నట్టు. ఇప్పుడు మనకి సేంద్రియ ఎరువు అవన్నీ ఇస్తారుగా, వాళ్ళు ఎర్రలతో తయారు చేసి ఇస్తే మంచిది, భూమికి పాల్టు రాకుండా ఉంటుంది, జబ్బులు రాకుండా తెగులు రాకుండా ఉంటాయి అనేది వాళ్ళు ఇచ్చిపోతారు.
మనకు ఉపయోగం. ఆ, ఆ, ఆ,
మనకు కూడా చేలో ఎర్రలు ఉన్నాయి అనుకో, అప్పుడు మనకి మంచి సేఫ్టీగా, దానివల్ల మనకి ఏ ఇబ్బంది ఏమి ఉండదు.
ఆ, అవును. ఆ,
ఈ పత్తి కూడా ఎందుకంటే ఇప్పుడు మనం నీళ్ళు పెట్టంగానే పైకి తేలిద్ది, నలుపు అయితే రాదు.
ఆ, ఆ,
ఈ ఒకవేళ పైరు గమ్మినప్పుడు ఆపాడదు, కానీ ఇప్పుడైతే నలుపు తిరిగే పని అయితే ఉండదు.
ఆ,
నీళ్ళు ఎంత నిలబెడితే అంత పైకి లేతది, తేలికతో ఉండదు.
ఆ, అవును.
మన నీకు మట్టి ఆడ కప్పుకొని నలుపు వస్తుంది రాదు మంచిగా.
రాదు రాదు. నీళ్ళు లేకపోతేనే మునిగి అప్పుడు.
ఇప్పుడు నేను వారం అయిందిగా వేసి, ఇప్పుడు కూడా ఏమన్నా నలుపు వచ్చిందని చూడండి, ఏడ రాలే,
ఆ, అవును.
తెలిపే ఉంది, నలుపు ఉంది.
తెలిపే ఉంది, నీళ్ళ మీద పైకి లేతుంది మంచిగా.
ఆ,
ఇది మంచి ఉపాయమే.
ఆ.
వేరే పక్కమ్మటోళ్ళు కానీ ఇంకా దూరం ఉన్న చేలవాళ్ళు కానీ మంచిగా చేసుకోవచ్చు.
దీని ద్వారా కూడా చాలా మందికి రీచ్ అవుతుంది మనం.
మన పెద్దలు కానీ మన నాన్న వాళ్ళు కూడా వేసిన వాళ్ళు కాదు దీన్ని.
మనం మన
నువ్వే ఫస్ట్ వేయటమా?
నేనే తెలివితేటలతోనే వేయటమే మనం.
తెలివితేటతోటి చేసుకున్నాం.
బాయ్.
మంచి బాయ్.